కోటలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు టీడీపీ జెండాను టీడీపీ తిరుపతి పార్లమెంట్ మైనార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జలీల్ అహ్మద్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజల సంక్షేమం కోసమే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందన్నారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్. వర్ధిల్లాలి పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం.
రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా, దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా మన తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా పండగ చేసుకుంటున్నటువంటి తెలుగు జాతికి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏ కాన్సెప్ట్తో అయితే మహానాయకుడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఆనాడు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, తెలుగు జాతి ఆత్మగౌరవం అనే నినాదంతో ఈ పార్టీ స్థాపించి అనతి కాలంలోనే తొమ్మిది పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల కాలంలోనే అధికార పగ్గాలు చేజిక్కించుకోవడం జరిగింది. అదేవిధంగా దానికి ముఖ్య కారణం ఈ పార్టీలో ఉండే కార్యకర్తల బలం. ఆయన కాలంలో కానివ్వండి, తదనంతరం చంద్రబాబు నాయుడు గారి కాలంలో కానివ్వండి, సంక్షోభ సమయాల్లో కార్యకర్తలు ఈ పార్టీకి అండగా నిలబడి మళ్లీ అధికారం చేజిక్కునే స్థాయికి ఈ పార్టీని తీసుకొని రావడం జరిగింది. ఈ పార్టీ స్థాపించిన ముఖ్య ఉద్దేశం ప్రతి పేదవాడికి తినడానికి తిండి, కట్టుకోవడానికి గుడ్డ, ఉండడానికి ఇల్లు. ఈ నినాదంతో ఈ పార్టీ స్థాపించి కేవలం పేదల పక్షపాతి ఈ తెలుగుదేశం పార్టీ అని ఆనాడు స్థాపించారు. అదేవిధంగా ఆ కోవలోనే మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ పార్టీని నడిపిస్తున్నారు.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ పెట్టిన తొమ్మిది నెలలకే అధికారాన్ని చేపట్టిన నందమూరి తారక రామారావు గారు పక్కా గృహాల నిర్మాణం గాని, రెండు రూపాయల కిలో బియ్యం కార్యక్రమం గాని, జనతా వస్త్రాలు పంపిణీ చేయడం గాని, మహిళలకు ఆస్తిలో హక్కు కల్పించడం వంటి అనేక విప్లవాత్మకమైన కార్యక్రమాలతో తెలుగుదేశం పార్టీని ప్రజల గుండెల్లో నిలిపారు. అంతేకాకుండా ఈ పింఛన్లు పెంచడం కానీ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవడం ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ప్రగతి పదంలో పయనింపజేస్తున్నారని తెలియజేస్తూ, ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో, గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వంలో గూడూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటన పయనింపజేసేందుకు అందరం కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు.